ఎన్నికల రణక్షేత్రంలో అన్నిసార్లు పార్టీల వ్యూహాలు ఫలించవు. ఈసారి తిరుగులేని విజయం సాధిస్తామని, నాలుగు వందల పైగా సీట్లు వస్తాయని ప్రధాని మోదీ సహా ఎన్డీఏ నేతలంతా ధీమా వ్యక్తం చేశారు. అయితే ప్రతిపక్షం పట్టుదలగా పోరాడి ఎన్డీఏ మెజార్టీని బాగా తగ్గించింది. కానీ భాజపా కూటమిని అధికారంలోకి రాకుండా మాత్రం అడ్డుకోలేకపోయింది. ఈ క్రమంలో ఎన్డీఏకు కొన్ని రాష్ట్రాలు కలిసి వచ్చాయి. ఇందులో ప్రథమ ప్రాధాన్యం ఆంధ్రప్రదేశ్దే. ఉత్తరాదిలో కొన్ని రాష్ట్రాల్లో సీట్లు కోల్పోయిన ఎన్డీఏ ఏపీలో తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి అందుకుంది. జాతీయ ప్రజాస్వామ్య కూటమి ఎన్డీఏ కేంద్రంలో మరోసారి అధికారంలోకి రావడానికి అవసరమైన స్థానాలను అందించిన ఘనత ఈసారి ఆంధ్రప్రదేశ్కే దక్కనుంది. ఏపీలో రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, భాజపా, వైకాపా విడివిడిగా పోటీ చేశాయి. గత ఎన్నికల ఫలితాల్లో జనసేన, భాజపా ఖాతాను తెరవలేకపోయాయి. అధికార వైకాపా ఇరవై రెండు స్థానాల్లో విజయం సాధించగా తెలుగుదేశం మూడు లోక్సభ సీట్లను గెలుచుకుంది. అయితే గత ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిలో పక్షాలపై ఆధారపడాల్సిన అవసరం లేకుండా భాజపాకు దేశమంతా కలిపి మూడు వందల మూడు సీట్లు వచ్చాయి. ఈసారి ఆ పరిస్థితి లేదు. ఉత్తరాది రాష్ట్రాల్లో అనుకున్న స్థానాలు సాధించుకోవడంలో వెనుకబడిన భాజపాకు సొంతంగా ప్రభుత్వం ఏర్పాటు చేసే మెజార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దక్కలేదని ఫలితాల సరళి వెల్లడిస్తోంది. అయితే కూటమి పక్షాల సీట్లు కలుపుకుంటే ధీమాగా ప్రభుత్వం ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంది. అందులో ఏపీలో లోక్సభ సీట్లు కీలకంగా మారాయి. ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఒక్క స్థానాల్లో ఎన్డీఏ కూటమి స్పష్టమైన ఆధిక్యంలో ఉంది. తద్వారా కూటమి ప్రభుత్వానికి మార్గం సుగమమైంది. మరోసారి ఎన్డీఏ కూటమిని ఆదుకున్న రాష్ట్రం ఒడిశా. అసెంబ్లీ ఎన్నికలతో పాటు లోక్సభ ఎన్నికలు జరిగిన ఒడిశాలో డబుల్ ఇంజిన్ సర్కార్ నినాదంతో కమలదళం విజయం సాధించింది. నవీన్ పట్నాయక్ నేతృత్వంలోని బిజు జనతాదళ్ బీజేడీని ఓడించేంత ఆధిక్యంలో నిలిచింది. ఇరవై ఒక్క లోక్సభ స్థానాల్లో పంతొమ్మిది చోట్ల ఆధిక్యంలో కొనసాగుతోంది. బీజేడీ ఒకటి, కాంగ్రెస్ ఒక చోట మాత్రమే ముందంజలో ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఒడిశాలో కమలదళం ఎనిమిది స్థానాలు గెలుచుకోగా బీజేడీ పన్నెండు చోట్ల, కాంగ్రెస్ ఒక సీటులో విజయం సాధించాయి. ఈసారి ఒడిశాలో మరో పది స్థానాలు భాజపా ఖాతాలో చేరే అవకాశం ఉంది. తెలంగాణ కూడా ఈసారి భాజపాకు కొంతవరకు కలిసి వచ్చింది. గత ఎన్నికల్లో మొత్తం పదిహేడు స్థానాల్లోనూ పోటీ చేసిన భాజపా నాలుగు స్థానాలు గెలిచింది. తద్వారా తెలంగాణలో కమలదళం తన సత్తాను తొలిసారి చాటినట్లయింది. గత ఎన్నికల్లో భారస పదిహేడు చోట్ల పోటీ చేసి తొమ్మిది చోట్ల గెలిచింది. కాంగ్రెస్ మూడు చోట్ల విజయం సాధించింది. అదే ఊపులో ఈసారి కూడా అన్ని చోట్ల పోటీ చేసిన కమలదళం మూడు చోట్ల గెలిచి ఐదు చోట్ల ఆధిక్యంలో ఉంది. కాంగ్రెస్ ఎనిమిది స్థానాల్లో గెలిచింది. మజ్లీస్ ఒక స్థానంలో ఆధిక్యంలో ఉంది. ఫలితాల సరళిని బట్టి తెలంగాణలో గతంలో కంటే నాలుగు స్థానాలను అదనంగా భాజపా సాధించే అవకాశం ఉంది.
ఎన్డీఏను ముఖ్యంగా భాజపాను అత్యధిక స్థానాలతో ఆదుకున్న మరో రాష్ట్రం మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై తొమ్మిదికి ఇరవై ఎనిమిది స్థానాలను కమలదళం కైవసం చేసుకుంది. కాంగ్రెస్ పార్టీ కేవలం ఒక సీటుకే పరిమితమైంది. ఈసారి ఆ భాగ్యం కూడా కాంగ్రెస్ పార్టీకి భాజపా దక్కనిచ్చేలా లేదు. అన్ని స్థానాల్లోనూ ఆధిక్యంలో ఉంది. ఎన్డీఏకు కంచుకోటగా ఉన్న ప్రధాని మోదీ సొంత రాష్ట్రం గుజరాత్లోనూ భాజపాకు తిరుగులేకుండా పోయింది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక సమరంలో గుజరాత్లోని ఇరవై ఆరు స్థానాలకు గాను భాజపా మొత్తం అన్ని చోట్ల స్వీప్ చేసింది. ప్రతిపక్షాలకు ఏమాత్రం అవకాశం ఇవ్వలేదు. ఈసారి ఇండియా కూటమిగా పోటీ చేసిన ప్రతిపక్షాలు కేవలం ఒక స్థానంతో సరిపెట్టుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇరవై ఐదు స్థానాల్లో భాజపా ఆధిక్యంలో ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో మాదిరిగానే ఎన్డీఏకు ఈసారి కూడా ఢిల్లీ కలిసి వచ్చింది. కూటమిగా పోటీ చేసిన కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ ఈసారి కూడా కమలదళం ముందు తేలిపోయాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఏడు స్థానాలను దక్కించుకున్న భాజపా ఈసారి కూడా అన్ని స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. హిమాచల్ ప్రదేశ్లోని నాలుగు స్థానాలను గత ఎన్నికల్లో దక్కించుకున్న భాజపా ఈసారి కూడా అన్ని స్థానాల్లోనూ ముందంజలో నిలిచింది. హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పటికీ ఏమాత్రం ప్రభావం చూపలేకపోతోంది.